వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, రీసెంట్గా జరిగిన ఈ యొక్క Aeroplane మరి కుప్పకూలింది. ఇందులో చాలామంది ప్రాణాలు కోల్పోయారనే విషయం తెలుసు. కానీ ఒకే ఒక వ్యక్తి బయటపడడంతో అతని విషయాలపై మరి చాలామంది ఆసక్తి చూపుతున్నారు, అసలు ఎలా దూకాడంటూ. అదేవిధంగా మరి నిజంగా ఎంత అదృష్టం ఉంటే తప్ప అలా బ్రతకలేరని కూడా చాలామంది వారి యొక్క అభిప్రాయాలు తెలియజేస్తూ వస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ వీడియోని ఈ యొక్క వ్యక్తి కోసం లైక్ చేయండి. నిజంగా అసలు చాలా ధైర్యవంతుడని కూడా చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి ఒక చిన్న ట్విస్ట్, కొన్ని ముఖ్యమైన వివరాలు కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. గమనించినట్లయితే లెవెన్ ఏ సీట్ ఏదైతే ఉందో అప్పుడు నటుడు బ్రతికాడు, ఇప్పుడు రమేష్ అంటూ కూడా ఒక వివరాలు అయితే నెట్టింట వైరల్గా మారింది. విమాన ప్రధాన ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడ్డ రమేష్ విశ్వాస్ లెవెన్ ఏ సీట్లో కూర్చున్న విషయం తెలిసిందే. అయితే ఇరవై ఏడేళ్ల క్రితం థాయిలాండ్లో జరిగిన విమాన ప్రమాదంలోనూ కూడా అదే నంబర్ అంటే లెవెన్ ఏ సీట్లో కూర్చున్న నటుడు మరి బ్రతికిపోయారు. నూట నలభై ఆరు మంది ఉన్న ఆ యొక్క ఫ్లైట్లో నూట ఒక మంది మరణించారు. మరి చూసుకున్నట్లయితే దాదాపుగా చాలామంది మరణించారు, ఎక్కువ శాతం మంది. రమేష్ విశ్వ విశ్వాస్ వార్త చూసి గూస్ బంప్స్ అయితే వచ్చాయని నటుడు ఎబ్ హెబ్బీలో పోస్ట్ అయితే చేశారనమాట. మరి తన ఫేస్బుక్లో పోస్ట్ చేయడంతో ఇప్పుడు ఇది చాలా వరకు కూడా వైరల్గా మారింది. తాను కూడా అదే నంబర్ సీట్లో కూర్చొని బ్రతికిపోయానని కూడా గుర్తు చేసుకున్నారు. నిజానికి అక్కడ ఏంటంటే ఎమర్జెన్సీ దగ్గరలో ఉండే సీటు కావడంతో ఆ ప్రమాదం దగ్గర పడుతుందన్న సందర్భాన్ని గుర్తు చేసుకొని గుర్తు తెచ్చుకొని చాలా వరకు కూడా అక్కడున్న కూర్చున్న వ్యక్తి ధైర్యవంతులు మాత్రమే అలా దూకగలరు. ఎందుకంటే తెలుసు కాళ్ళు చేతులు విరిగిపోతుందని కూడా తెలుసు. కానీ అక్కడ కనుక ఫ్లైట్ కింద పడితే గ్యారంటీ డెత్, కన్ఫర్మ్ డెత్ అని ఒక స్ట్రాంగ్గా వాళ్ళు ఫిక్స్ అయ్యి అక్కడ నుంచి అయితే దూకడం జరిగింది. మరి ఇందులో భాగంగా నిజంగా అలా సాహసం చేసిన ఆ వ్యక్తికి ఒక లైక్ అయితే వేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.